ఆధునిక జీవన విధానంలో పెళ్లి, విడాకులు ఇట్లాంటి వాటికి సంబంధించి సమాజంలో అనేక సమస్యలు, సందేహాలు తలెత్తున్నాయి. అందరికీ ఒకటే చట్టం ఉండాలి అని ఇప్పుడు యూసీసీ తీసుకొస్తున్నారు. యాక్చువల్గా దాని అవసరం ఎంతగానో ఉంది. ఇప్పుడు ఇంతకుముందు సుప్రీంకోర్టు ఒక సంచలనమైన తీర్పిచ్చింది. ఒక మహిళ వివాహేతర సంబంధం పెట్టుకోవడం, కొనసాగించడం ఆమె ఇష్టపూర్వకమైన విషయం, అది నేరం కాదు. అయితే విడాకులకి అది ఒక కారణం అవుతుంది. ఆమె వివాహేతర సంబంధం పెట్టుకుంది కనుక ఆమెను శిక్షించడం, కొట్టడం, చంపేయడం లాంటివి కుదరదు, అది ఆమె స్వేచ్ఛ అని చెప్పి ఒక తీర్పు ఇచ్చింది. ఒక రకంగా భారతీయ సమాజంలో అది ఒక సంచలనమైన తీర్పు అని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మరొక ఆశ్చర్యకరమైన తీర్పుని సుప్రీంకోర్టు ఇచ్చింది. ఎవరైతే దంపతులు ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు వారికి పుట్టిన బిడ్డలకి వారే తల్లిదండ్రులు. ఒకవేళ అందులో మహిళ మధ్యలో వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుని ఇంకో మరో బిడ్డని కన్నప్పటికీ ఆ బిడ్డలకి తల్లిదండ్రులు మాత్రం వాళ్లే, వేరే వాళ్ళని అది బాధ్యత వహించదు అని చెప్పి ఒక సంచలనమైన తీర్పిచ్చింది. అసలు ఈ కేసు యొక్క పూర్వాపరాలు మనం పరిశీలిస్తే కేరళకు సంబంధించిన కొచ్చిన్లో ఒక మహిళ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పెళ్ళయింది ఆమెకి ఆమె భర్తతోటి. రెండు వేల ఒకటిలో కొడుకు పుట్టాడు. రెండు వేల మూడులో వాళ్ళు విడిపోయారు. అది రెండు వేల ఆరులో విడాకులు కూడా తీసుకున్నారు. రెండు వేల మూడులో విడిపోయి విడిగా జీవించారు. రెండు వేల ఆరులో విడాకులు తీసుకున్నారు. రెండు వేల ఏడులో ఆమె తన బిడ్డను తీసుకుని కొచ్చిన్ అధికారులు, మున్సిపల్ అధికారుల దగ్గరికి వెళ్ళి, ఈ బిడ్డకు సంబంధించి తండ్రి పేరు అతన్ని తీసేయండి, ఈ బిడ్డ యొక్క బయలాజికల్ ఫాదర్ వేరే, అంటే నేను వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాను, అతనికి ఈ బిడ్డను కన్నాను, అతనే ఇతను ఈ బిడ్డకు తండ్రి, అతని పేరు చేర్చండి అని చెప్పి మున్సిపల్ అధికారులను అడిగింది. మున్సిపల్ అధికారులు తిరస్కరించారు. ఆమె స్థానిక కోర్టుకు వెళ్ళింది. కోర్టు ఇద్దరికి డిఎన్ఏ పరీక్ష చేయండి, తండ్రి ఎవరో తెలిసిపోతుందంది. మూడో వ్యక్తి వెంటనే ఈ విషయాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేశాడు. ఆమె దురుద్దేశంతో నా దగ్గర నుంచి ఏదో తీసుకోవాలని ఆమె ఇలా చేస్తుంది, నన్ను నాకు న్యాయం చేయండి అని హైకోర్టుకు వెళ్ళాడు ఆ మూడో వ్యక్తి. ఎవరైతే ఈమె వివాహేతర సంబంధం వేరే అతనితో పెట్టుకున్నాను, అతనికి ఈ బిడ్డను కన్నాను అని చెప్పిందో ఆ వ్యక్తి హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు అతనికి అనుకూలంగా తీర్పు చెప్పింది. సో అప్పటికే ఆ కథ ముగిసింది. తిరిగి రెండు వేల పదిహేనులో ఆ బాబు పెరిగి పెద్దవాడయ్యాడు. పెద్దవాడై ఇప్పుడు నా ఖర్చులకి మా అమ్మ అనారోగ్యంతో ఉంది, నా ఖర్చులు నా చదువులు ఇవన్నీ భరించే పరిస్థితి ఆమెకి లేదు. కనుక ఎవరైతే నా బయాలజికల్ ఫాదర్ అంటే మా అమ్మ వివాహేతర సంబంధం పెట్టుకుని నన్ను కందో ఆ వ్యక్తే నా ఖర్చులు భరించాలి అని చెప్పి ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళింది. ఫ్యామిలీ కోర్టు ఆ కుర్రవాడికి అనుకూలంగా తీర్పు చెప్పింది.
వెంటనే అతను మూడో వ్యక్తి హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు కింద ఫ్యామిలీ కోర్టు తీర్పుని సమర్థించింది. వెంటనే అతను గత్యంతరం లేని పరిస్థితుల్లో సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు సీరియస్గా దీని విషయంలో ఒక తీర్పునిచ్చేసింది. ఆ బిడ్డ పుట్టే సమయానికి దంపతులు ఇద్దరూ కలిసే ఉన్నారు కనుక ఆ బిడ్డకి మీ ఇద్దరే దంపతులు, మీరు ఆ కలిసి ఉన్న సమయంలో వేరెవరితోనో వివాహేతర సంబంధం పెట్టుకొని నేను అతనికి పుట్టాడు మావాడు వీడికి పుట్టాడంటే ఊళ్ళో వాళ్ళందరికీ డిఎన్ఏ పరీక్ష చేయించడం అనేది ఇతరుల హక్కులకి భంగమైనది కనుక మీ ఇద్దరూ కలిసి ఉన్నప్పుడే పుట్టాడు కనుక మీ బిడ్డే అతను అని చెప్పి ఖరాఖండిగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.